ఈరోజు దేవుని వాగ్దానం రెండవ కొరింథీలు ఆరవ అధ్యాయం ఒకటవ వచనం. మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేయరాదు అని దేవుని తోటి పనివారమైన మేము మిమ్ము అర్థించుచున్నాము. ఏలయన అనుకూల సమయమున నిన్ను ఆలకించితిని, రక్షణ దినమున నీకు తోడ్పడితిని. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రియమైన పరలోక తండ్రి, నీ అనేకమైన కృపా కార్యములకు నీకు మహిమ కలుగునుగాక. నీ తోటి పనివారిగా మేము పొందిన కృపను వ్యర్థం చేయకూడదని నీవు హెచ్చరిస్తూ మాట్లాడిన మాటలకు మేము వినమ్రంగా స్పందిస్తున్నాము. ప్రభువా, నీవు చెప్పినట్లు ఇది అనుకూలమైన సమయం, ఇది రక్షణకు అనుకూలమైన దినం అని గుర్తు చేస్తున్నాం. దేవా, మేము నిన్ను ఆలకించటానికి ఆలస్యం చేయక మేలుకొందునట్లుగా మమ్మల్ని ఉదయింపజేయు. నీ కృపను నిర్లక్ష్యం చేయక దానిలో నిత్యజీవం పొందేలా మమ్మల్ని నడిపించమని ఈ ప్రార్థనను ప్రభువైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.